నమస్తే. మీ జానకి సువి. నేర్పుతాను, నేర్చుకోండి. ఇది చూసారు కదా, ఎక్కడ కనిపించినా కనిపిస్తూ ఉంటుంది ఇది. ఉం? దీన్ని మీరు పనికిరాని మొక్కలాగా పారేస్తూ ఉంటారు వీటిని. ఆ? కానీ ఇలాంటి మొక్కల్ని పారేయకండి అమ్మా. పారేయకుండా మీరు చక్కగా చూడండి ఎంత దీనిగా చేసుకొని మీరు హ్యాంగింగ్ ప్లాంట్స్లా పెట్టుకోవచ్చు, టేబుల్ మీద పెట్టుకోవచ్చు, ఎక్కడ పెట్టినా సరే దీని అందం తరగనిగా ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉంది కదా. ఉం? ఇంకా పెద్ద అవుతుంది. ఇంకా నేను వేసి ఒక నెల రోజులు అయింది, ఇంకా పెద్ద అవుతుంది. ఇలాంటి వేసుకోండి అమ్మా, వేసుకోండి. వేసుకుంటే చూడడానికి ఎంతో ముచ్చటగా ఉంటాయి. ఆ? చూడండి, ఏమీ లేదమ్మా, ఇది పది రూపాయలు కదా. నా మట్టి తెలుసు కదా, కోకోపీటు, మట్టి, కంపోస్టు, ఈ మూడు మూడు గ్లాసులు తీసుకొని ఇందులో వేసేయండి. కలిపేసి వేసేసి ఇవి ఉన్నాయి కదా, ఈ ముక్కలు ఇక్కడ కట్ చేసేయండి. కట్ చేసి ఈ ఆకు తీసేసి, ఈ ఆకు తీసేసి అందులో గుచ్చియండి. గుచ్చి సడిచేసి నీళ్ళు పోసేయండి. నీళ్ళు పోసేస్తే ఇలాంటి మొక్కలు లేసిపోతాయి. మీరు ఇలాంటి కుండీల్లో పెట్టుకున్నప్పుడు చుట్టూ పెట్టండి. చుట్టూ పెట్టి మధ్యన ఒకటి రెండు పెట్టండి. చుట్టూ పెట్టి మధ్యన ఒకటి రెండు పెడితే మీకు ఇలాగా బుషీగా తయారవుతాయి. ఎప్పటికప్పుడు ప్యూనింగ్ చేసి అమ్మా, ప్యూనింగ్ చేసేస్తుంటే మీకు మంచి బుషీగా ఫ్లవర్ వాజులాగా పనికొస్తాయి, హ్యాంగింగ్ ప్లాంట్ లాగా పనికొస్తాయి. కొంచెం వీటికి మీరు కేర్ తీసుకుంటే ఇంకా బాగుంటాయి. కేర్ అంటే ఇంకేటి లేదమ్మా, టీ గుండ ఉంటుంది కదా, మనం తాగిన టీ గుండ కడిగేసి శుభ్రంగా ఎండబెట్టేయండి. ఎండబెట్టి వారానికి ఒక హాఫ్ టీ స్పూన్ వెయ్యండి. అలాగే గుడ్లు ఉంటాయి కదా, తొక్కలు, గుడ్ల తొక్కలు, ఆ పొళ్ళు ఉంటాయి కదా, అది ఒకట కొంచెం వెయ్యండి. ఇంకా మీకు డిఏపి గట్ట ఏంటి అని తెలిస్తే ఒక నాలుగైదు గుళికలు వెయ్యండి. డిఏపి అంటే ఎరువుల షాపుల్లో డిఏపి అంటే ఇస్తారు. డిఏపి పంతొమ్మిది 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 అడగండి. అడిగేసి ఈ మాత్రం ఒక ఒక సీసాలోని నీళ్ళు వేసుకుని ఈ మాత్రం వేసేసి శుభ్రంగా చిలకరించి పైకి కొట్టేస్తూ మొక్కలకి స్ప్రే చేసేయండి. చూసారా ఎంత అందంగా ఉన్నాయి. వీటితో ఆడుకుంటే ఎంత హాయిగా అనిపిస్తుందమ్మా. ఒక్క పైసా ఖర్చు లేదు, పెద్ద శ్రమ లేదు. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయి. ఎందుకలా డబ్బు ఖర్చు చేసేస్తారు? ఫ్రీగా నేర్చుండి. నేను ఉన్నాను కదా నేర్పడానికి అన్నిటికీ కూడా. మొన్న రోజా మొక్కలు వేసాను కదా, మా గులాబీ మొక్కలు ఎంత బాగా లేసాయో ఆ అప్డేట్స్ కూడా నేను పెడతాను. ఎంత పెద్ద మొక్కలు అయిపోయాయమ్మా గులాబీలు. గులాబీలు చచ్చిపోతాయి కదా అనుకున్నాను, ఎప్పుడు సబబని ఇప్పుడు అర్థమైపోయింది. అవి కూడా మరొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఉంటాను, నమస్తే అమ్మ. చెప్పడం మర్చిపోయాను, అడగడం మర్చిపోయాను. నేనైతే అన్ని విషయాలు మీకు చెప్పేస్తున్నాను. బాగా ఉండాలి, మీరు నాలాగా మొక్కలు పెంచుకోవాలని. మీరు మాత్రం మీ తాతయ్యకి ఇవి వెనక్కే చూస్తున్నారు. ఉమ్. సబ్స్క్రైబ్ చేసుకోవాలని మీకు తెలియదా ఈ తాతయ్యని? నేను అడగాల? ఆ? ఇన్ని విషయాలు మీ గురించి పట్టుకుని వస్తున్నాను కదా, ఆ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకే మంచి మంచి వీడియోలు మీ దగ్గరికే వస్తాయి, లేకపోతే మిస్ అయిపోతారా. గులాబీ మొక్కలు అన్నాను కదా, ఆ గులాబీ మొక్కలతో వీడియో పెట్టాను అనుకోండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఏటవుతారు? మిస్ అయిపోతారు కదా. సబ్స్క్రైబ్ చేసుకోవడం కాదు, అక్కడ ఒక గంట గో- గంటలాగా ఉంటుంది కదా, దానికి టిక్ అని అనండి. అంటే నేను పెట్టే వీడియోలన్నీ మీ దగ్గరికి హాయిగా వచ్చేస్తాయి. చక్కగా నేర్చుకోవచ్చు. పది పైసలు ఖర్చు లేదు, పది రూపాయలతో చూడండి ఎంత బాగా తయారు చేశానో. మీరు అలా తయారు చేయండి. ఉంటాను మరి.